జనసేన పార్టీ నేతలు రేవ్ పార్టీ నిర్వహించారండి. చూడండి, ఆశ్చర్యకరం. సనాతన్, అనాపాలజెటిక్ సనాతన్ అని చెప్పేసి చెప్పుకున్నటువంటి పవన్ కళ్యాణ్ పార్టీకి చెందిన శ్రేణులు రేవ్ పార్టీ. ఇది ఎక్కడో సిటీల్లో కాదు, ఇంతకుముందు మనం ఎక్కడ బెంగళూరులో రేవ్ పార్టీ, హైదరాబాద్లో రేవ్ పార్టీ, హైదరాబాద్ పరిసరాల్లో ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ, ఇవన్నీ మనం విన్నాం, చదివాం. కానీ ఇప్పుడు ఇది ఏకంగా పల్లెలకు వచ్చింది. ప్రస్తుతం ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యే ధర్మరాజు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ ధర్మరాజు ప్రధానమైనటువంటి అనుచరుల్లో ఒకరు రేవ్ పార్టీ నిర్వహించి ఆ వీడియోలన్నీ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఏలూరు జిల్లాలో జనసేన నేతల విశృంఖలత్వం పెచ్చుమీరిపోయింది. ఇప్పటి వరకు ఇసుక దోపిడీ, సెటిల్మెంట్లు చేసుకుంటూ వచ్చిన ఆ పార్టీ నేతలు తాజాగా రేవ్ పార్టీ కల్చర్ను కూడా జిల్లాకు పరిచయం చేశారు. చూడండి, ఎక్కడ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక మారుమూల nidamarru మండలంలో ఒక గ్రామానికి సంబంధించి నిడమర్రు మండలంలోని బావాయిపాలెం అనేటువంటి ఒక కుగ్రామంలో ఏకంగా రేవ్ పార్టీ చాలామంది మహిళలు తీసుకొచ్చి అసభ్యంగా ఇజ్రాయల్తో పూర్తిగా అశ్లీలమైనటువంటి డ్యాన్సులు చేయించి ఆ రేవ్ పార్టీ విజువల్స్ అన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేసే స్థాయికి చేరింది. ఇప్పటికే తిరుపతిలో పబ్ ఏర్పాటు చేశారనే దాని మీద పెద్ద వివాదం అవుతుంది. తిరుమల, తిరుపతి మొత్తం అంతా పరిరక్షించాలని చెప్పి అక్కడ తిరుపతిలో ఒక హోటల్ కడుతుంటే ఆ హోటల్ చుట్టూ పెద్ద వివాదం రేకెత్తించి ముంతాజ్ అనే పేరుతో హోటల్ ఉంది కాబట్టి అది తొలగించాల్సిందే, అది నిలిపేయాల్సిందే అని చెప్పి చాలా చాలా పెద్ద అడవాడి చేసినటువంటి కుహానా హిందుత్వవాదులు అనాలి మన వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు పేరుకి హిందుత్వవాదులు అంతే. మరి అదే తిరుపతిలో ఇప్పుడు పబ్బు పెట్టి తిరుపతిలో పబ్బు అనుమతి లేకుండా కూడా ప్రారంభించేసి పబ్ కల్చర్ని తిరుపతికి తీసుకొస్తే ఎందుకు మాట్లాడట్లేదు? దాని మీద కూడా మాట్లాడి అది అదుపు చేయాలి కదా. ప్రభుత్వంలో ఉన్నటువంటి సనాతన అని చెప్పుకునేటువంటి సనాతన ధర్మ పరిరక్షకుడిగా వేషం వేసి అక్కడికి వెళ్ళి దీక్ష చేసినటువంటి పవన్ కళ్యాణ్ మరి ఎందుకని స్పందించలేదు? ఆయన ప్రభుత్వ హయాంలోనే ఇప్పుడు ఏకంగా తిరుపతిలో పబ్ వచ్చి ఊరూరా ఇలాంటి రేవ్ పార్టీ కల్చర్ వచ్చి జనసేన శ్రేణులే మళ్ళీ ఎవరో కాదు, ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు? ఇదేనా సనాతనం? ఇదేనా మీరు ఉద్ధరించడం? ఇదేనా మరి మీరు ఏదో మొత్తం ధర్మ పరిరక్షణ అంటే ఊరూరా రేవు పార్టీలు పెట్టి మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు గుడ్డలు లేకుండా ఎగిరేటువంటి పరిస్థితి రావడం ఇదేనా? ఇదెక్కడి సనాతనం? పవన్ కళ్యాణ్ స్పందించాలి మరి. ఇది మళ్ళీ ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు ఈ వ్యవహారాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసే ప్రజాశక్తి, సాక్షి ఇలాంటి పత్రికలు మాత్రమే చేసాయి. అయితే నిన్న జనసేన నుంచి ఆ రేవు పార్టీ అధ్యక్షుడిగా నిర్వహించినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఇంద్రకుమార్ అనేటువంటి వాడిని సస్పెండ్ చేశారట. అతని పొలంలోనే, అతని వ్యవహారంలోనే, ఫామ్ హౌస్లోనే ఈ మొత్తం రేవు పార్టీ అంతా ఆర్గనైజ్ చేశారు కాబట్టి ఒకరినైతే సస్పెండ్ చేశారు. మరి సస్పెండ్ చేయడమేనా? రేవు పార్టీ అనధికారికంగా నిర్వహించినప్పుడు నేరమైనటువంటి కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు కేసు పెట్టి అరెస్ట్ చేయాలి కదా.
సస్పెండ్ చేశారంటే అర్థం నేరం చేశాడని. నేరం చేసినప్పుడు శిక్ష చట్టం పరిధిలో జరగాలి కదా. రాజకీయంగా సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? ఇలాంటి నేరం ఎవరన్నా చేస్తే ఆ పార్టీ నుంచి తొలగించేసి చేతులు దులిపేసుకుంటారా? ఇంతేనా? చూడాలి మరి ఎలా స్పందిస్తాడో పవన్ కళ్యాణ్.